హాయ్ హలో అందరికీ ప్రైజ్ the lord. దేవునితో నడిచే ప్రతి వ్యక్తికి ఒక కథ ఉంది. బైబిల్లో ఉన్న కొంతమంది భక్తులను మనం తీసుకుందాము. నోవాహు గారిని మనం తీసుకున్నట్టయితే కనుక లోకమంతా ఆయనను అనుమానించింది, అవమానించింది. అయినప్పటికీ అవన్నీ లెక్క చేయకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ధైర్యంగా ఉన్నాడు. అదేవిధంగా మనకు కూడా ఈ లోకంలో మనల్ని నిందించిన, అనుమానించిన, అవమానించిన మనము కూడా అవన్నీ ఏవి లెక్క చేయకుండా దేవుని యందు విశ్వాసం కలిగి ఉందాము. అదేవిధంగా అబ్రహాము గారిని మనం తీసుకున్నట్టయితే కనుక దేవుని వాగ్దానాలు ఎప్పటికీ విఫలం కావు అని చెప్తున్నాడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు అవి నెరవేరుతాయి. మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. అదేవిధంగా మనము మోషే గారిని చూసినట్టయితే కనుక మోషే గారు మనకేం చెప్తున్నాడంటే, ఎక్కడ కూడా ఇంకా దారి లేవు, మార్గాలన్నీ మూసుకుపోయినాయి అని అనుకున్నప్పుడు మనకు కొత్త మార్గాన్ని దేవుడు మన పట్ల తెరుస్తాడు. ఆ మార్గంలో మనల్ని క్షేమంగా నడిపిస్తాడు అని. అదేవిధంగా మనం పేతురు గారిని మనం తీసుకున్నట్టయితే కనుక మనము తప్పిపోయినప్పటికీ దేవుని కృప మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టి పోదు. అంటే దేవునికి దూరంగా ఉండి ఈ లోకంలో మనం జీవిస్తున్నా కానీ దేవుని కృప కనికరము మాత్రం మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టి పోదు. అదేవిధంగా ఏలియా గారిని మనం తీసుకున్నట్టయితే గనక మౌనంగా ఉండు, దేవుని కృప నీ ఉంటుంది. మనము మనకు సమస్య వచ్చినప్పుడు మనము మౌనంగా ఉన్నట్టయితే దేవుడే మన పక్షాన యుద్ధము చేసి మనల్ని క్షేమంగా ధైర్యంగా ఉంచుతాడు. అదేవిధంగా మనము యోబు గారిని తీసుకున్నట్లయితే కనుక యోబు జీవితంలో కూడా చాలా పెద్ద సమస్య వచ్చింది. మన జీవితంలో కూడా ఎంత పెద్ద శ్రమ వచ్చినప్పటికీ మనం యోబు వల్ల విశ్వాసంతో ఉన్నట్టయితే కనుక మన శ్రమను తీసివేసి రెండంతల ఆశీర్వాదము మనకు దేవుడు ఇస్తాడు. అదేవిధంగా మనము యోసేపు గారిని మనం తీసుకున్నట్టయితే కనుక యోసేపు గారి జీవితంలో వాళ్ళ అన్నలే ఆయనకు కీడును తలపెట్టారు. ఆ కీడులో నుంచి దేవుడు యోసేపు గారిని అత్యున్నత స్థితిలో దేవుడు ఉంచాడు. అదేవిధంగా మన జీవితంలో మన సొంత వాళ్ళే మనల్ని మనకి కీడు తలపెట్టాలని చూసినప్పటికీ మనకు కూడా అత్యున్నత స్థితిలో దేవుడు మనల్ని ఉంచుతాడు. పౌలు గారిని మనం చూసినట్టయితే పౌలు గారు గతంలో దేవుని నమ్మకముందు ఆయన పాపాత్ముడిగా జీవించాడు, దేవునికి దూరంగా జీవించాడు. కానీ దేవుడు పౌలు గారిని దర్శించి ఆయనకు రక్షణనిచ్చి ఆయన కృపలో వాడుకున్నాడు, కాపాడిండు. అదేవిధంగా మనము కూడా గతంలో ఎంత పాపిష్టి పనులు చేసినప్పటికీ కూడా దేవుని దగ్గరికి మనం వచ్చినట్టయితే దేవుడు మనల్ని కూడా తన రక్షణ మనకిచ్చి ఆ రక్షణ మార్గంలో మనల్ని నడిపిస్తాడు. కాబట్టి మనము కూడా దేవుని అడుగు జాడల్లో నడిస్తే వీళ్ళందరినీ ఆశీర్వదించి వాళ్ళ జీవితాల్లో మార్చినట్టుగా మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించి ఆయన కృపచేత మనల్ని కూడా క్షేమంగా నడిపిస్తాడు, కాపాడుతాడు. ఓకేనా? Amen. May God bless you all. Bye bye.